హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అండి. సర్కారు సంచలన నిర్ణయం. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి అంటే ప్రభుత్వ ఉద్యోగులకు మరియు కాంట్రాక్టు కాంట్రాక్టర్లకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఏం చెప్పారు ఏందని చూసినట్లయితే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రస్తుతం ముఖ్యంగా శుక్రవారం అక్టోబర్ ముప్పై ఒకటి అంటే నిన్ననే నాడు మొత్తం అనగా ఒక వెయ్యి ముప్పై రెండు కోట్లు అయితే నిధులు ఒకేసారి అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ ఏంటంటే బకాయిల చెల్లింపుల కోసం ఏడు వందల పన్నెండు కోట్లు, అలాగే పంచాయతీ రోజు అంటే పంచాయతీరాజు రోడ్లు మరియు భవనాల శాఖల కాంట్రాక్టు బిల్లులు కూడా మూడు వందల ఇరవై కోట్లు ఉన్నాయని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు దశల వారీగా తీర్చాలని నిర్ణయం కింద ఈ నిధులు విడుదల చేపట్టిన చేపట్టినట్లు ఆర్థిక శాఖ అయితే తెలియడం జరిగిందనమాట. సో గత జూన్ నెలలో మంత్రివర్గం నిర్ణయించిన ప్రకారం ప్రతి నెల ఏడు వందల కోట్లు అనేది విడుదల చేయాలని ప్రణాళికలతో ఇది మరో విడత భావించబడుతుందని చెప్పేసి, సో ఉద్యోగులకు బకాయిలలో ప్రధానంగా వైద్య రియంబర్స్మెంట్ బిల్లులు, లీవ్ ఎన్కాష్మెంట్ మరియు ఇతర వ్యక్తిగత క్లెయిమ్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ ఈ బకాయిలు గతంలో సుదీర్ఘకాలం అయితే పెండింగ్లో ఉండడంతో అనేక మంది ఉద్యోగులు ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ వస్తున్నారు. తాజాగా వచ్చేసి విడుదల చేసిన ఏడు వందల పన్నెండు కోట్లతో ఆ ఇబ్బందులకు కొంతమేర ఉపశమనం అయితే లభించనుంది. అయితే ఇప్పటివరకు సుమారు ఏడు వేల కోట్లకు పైగా బకాయిలు ఇంకా పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే చెబుతూ ఉన్నారన్నమాట. ప్రభుత్వం ప్రతి నెల కూడా స్థిరంగా నిధులు విడుదల చేస్తే ఈ బకాయిలు ఆరు నెలల్లోపే పూర్తిగా క్లియర్ కావచ్చు అని చెప్పేసి వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఒక నెల ముందుగా ఇస్తున్నారు, ఒక నెల లేట్గా ఇస్తున్నారు, అసలు తక్కువ మొత్తంలో రిలీజ్ చేస్తున్నారు అనమాట. అయితే ఇక కాంట్రాక్ట్ బిల్లుల విషయం కూడా ప్రభుత్వం స్పష్టమైన విధాన నిర్ణయం తీసుకుంది. గతంలో పూర్తి చేసిన పనులకు సంబంధించి పది లక్షల లోపు విలువైన బిల్లులను పూర్తి చెల్లించాలని చెప్పేసి నిర్ణయించింది అనమాట. ఈ క్రమంలో పంచాయతీరాజ్ శాఖకు రెండు వందల ఇరవై ఐదు కోట్లు, అదేవిధంగా రోడ్లు మరియు భవనాల శాఖకు తొంభై ఐదు కోట్లు అయితే విడుదల చేసినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఇంకా చాలా ఇవ్వాల్సి అయితే ఉంది. అయినప్పటికీ ప్రతి నెల కూడా కొంత కొంత మొత్తంలో అయితే అందించే ప్రయత్నం జరుగుతుందన్నమాట. చూడాలి మరి ప్రభుత్వం నుంచి పెండింగ్ బకాయిలు, అదేవిధంగా డిఏ పైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో. ఈ నెల ముఖ్యంగా క్యాబినెట్ భేటీ మరోసారి అయితే ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. కాబట్టి మొత్తం మీద ఆ గుడ్ న్యూస్ అయితే కొంతమేరకు అయితే ఉపశమనం కలిగించే విధంగా ఆ నిధులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి.